చుక్క నూనె వాడకుండా ఈ వడలు చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇంటిల్లిపాది ఇష్టంగా అయితే తినేస్తారు. మరి ఈ చుక్క నూనె లేకుండా వడలు ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఇక్కడ వచ్చేసి సొరకాయని అయితే తురిమేసుకుందాము. ఇలా ఈ విధంగా సొరకాయని తురుముకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి నీళ్ళు అయితే వేసుకుందాము. ఇక్కడ వచ్చేసి నేను ఒకటిన్నర కప్పుల నీళ్ళు అయితే వేస్తున్నాను. ఇలా ఈ విధంగా ఒకటిన్నర కప్పుల నీళ్ళు వేసుకోవాలి. ఇందులోకే రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే ఒక రెండు స్పూన్లంత నూనె అయితే వేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఇలా కొంచెం నూనె వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఈ నీళ్లు బాగా మరగాలి. ఇలా నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు ఇందులోకి ఒక కప్పు మనం తురిమి పెట్టేసుకున్న ఈ సొరకాయనైతే వేసేసుకోవాలి. ఇలా సొరకాయని వేసుకున్న తర్వాత ఇందులోకే బియ్యం పిండి అయితే వేసుకోవాలి. ఒకటిన్నర కప్పుకి రెండు కప్పుల బియ్యం పిండి అయితే వేసుకోవాలి. ఇలా ఈ విధంగా రెండు కప్పుల బియ్యం పిండి వేసేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకుందాము, అంతా కలిసేలాగా. ఇలా ఈ విధంగా మొత్తం కూడా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాము. ఇలా ఈ విధంగా చల్లారిన తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు చేత్తో ఈ విధంగా ప్రెస్ చేసేసుకోవాలి అండి. చూసారు కదా, ఈ విధంగా. ఇలా ఈ విధంగా అనుకున్న తర్వాత ఇందులోకే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. ఇలా ఈ విధంగా వాము కూడా నలిపి ఒకసారి వేసుకుందాము. ఇలా వాము అయితే వేసేసుకొని ఇలా ఇప్పుడు మొత్తం కూడా కలిసేలాగా కలిపేసుకుందాము. ఇలా ఈ విధంగా అన్నీ కలిసేలాగా కలిపేసుకొని ఇప్పుడు వడలు అయితే చేసేసుకుందాం. ఇంకా ఇలా కలిపేసుకున్న తర్వాత కొంచెం చేతికి ఈ విధంగా తడి అనేది చేసేసుకొని ఇప్పుడు కొంచెం పిండి అయితే తీసుకోవాలి. ఇలా ఈ విధంగా చేసేసుకొని ఇలా ముద్దలాగా చేసేసుకోవాలి ఫస్ట్. ఇలా చేసేసుకొని ఇలా ఈ విధంగా హోల్ అనేది పెట్టేసుకుందాము.
ఇలా ఈ విధంగా సైడ్లకు కూడా అడ్జస్ట్ చేసుకొని ఈ విధంగా చేసేసుకోవాలి వడని. ఇంకా ఇలాగే ఇంకా మరి కొంచెం పిండి అయితే తీసేసుకొని ఫస్ట్ ఈ విధంగా చేసేసుకొని మనం ఈజీగా ఇలా ప్రెస్ చేసేసుకొని ఇంకా హోల్ అయితే పెట్టేసుకోవాలి. మీరు చేతికి ఆయిల్ కానీ వాటర్ కానీ ఇలా అప్లై చేసేసుకుంటే ఈజీగా వచ్చేస్తాయి చేసుకోవడము. అసలు చాలా అంటే చాలా హెల్దీగా హెల్దీ ఈ వడలు వచ్చేసి చుక్క నూనె వాడకుండా ఈ వడలు అయితే చేయబోతున్నాను. ఎన్నైతే అవుతాయో అన్ని వడలు కూడా ఇదే విధంగా చేసేసుకొని ఇలా హోల్ ఉన్నది ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి ఈ చేసి పెట్టుకున్న ఈ బియ్యం పిండి వడలను అయితే పెట్టేసుకోవాలి. ఇంకా ఎన్నైతే పడతాయో అన్నీ పెట్టేసుకోవాలి. ఇలా ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ ఒక బౌల్ అయితే పెట్టేసుకొని అందులోకి నీళ్లు వేసుకొని ఈ నీళ్లు మరిగిన తర్వాత ఈ బౌల్ అయితే పెట్టేసుకుందాము. ఇలా నీళ్లు మరుగుతున్నప్పుడు ఈ బౌల్ని అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఇలా ఈ విధంగా ఇంకా పెట్టేసుకోవాలి. ఆవిరికి ఉడికించుకోవాలి ఈ వడలను వచ్చేసి. ఇలా ఒక ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకుందాము. ఇలా ఇంకా పది నిమిషాల తర్వాత చూడండి మనకైతే ఉడికిపోయాయి. ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత తీసుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి చల్లారిన తర్వాత చూడండి ఇలా తీసి ఇంకా ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. తీసుకున్నవి ఇంకా ప్లేట్లో తీసి పెట్టేసుకుందాం అన్నీ కూడాను. ఇలా ఇంకా చేసుకొని మనం చట్నీ ఏదైనా చట్నీ చేసుకొని ఈ విధంగా అయినా తినేయచ్చు. చూడండి చాలా అంటే చాలా మెత్తగా పర్ఫెక్ట్గా కుక్ అయి ఉంటుంది లోపల కూడాను. ఇప్పుడు ఇంకా కొంచెం కలర్ఫుల్గా పిల్లలకి ఇష్టంగా తినే విధంగా చేసి చూపిస్తాను.
ఇప్పుడు ఒక అయితే పెట్టేసుకొని అందులోకి కొంచెం ఎక్కువ అయితే అవసరం లేదు, ఈ విధంగా కొద్దిగా నూనె అనేది వేసుకొని ఇందులోకి కొద్దిగా జీలకర్ర, అలాగే ఒక స్పూన్ అని నువ్వులు, ఇలా ఈ విధంగా నువ్వులు జీలకర్ర కొంచెం ఫ్రై చేసేసుకుందాము. కొద్దిగా ఎండు కొబ్బరి పొడి, ఇలా ఇవన్నీ కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇందులోనే మన స్పైసీకి తగ్గట్టు కారం అయితే వేసుకోవాలి. ఇలా ఈ విధంగా కారం కూడా వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకుందాము.
ఇప్పుడు ఇందులోకి కొన్ని నీళ్ళు అయితే వేసుకోవాలి. ఇలా ఈ విధంగా నీళ్ళు అనేది వేసుకొని ఇవి కొంచెం బాగా మరిగించుకోవాలి నీళ్ళని. ఇలా బాగా బాయిల్ అవుతున్నప్పుడు ఇందులోకి నేను కొంచెం మ్యాగీ మసాలా అయితే వేస్తున్నాను. ఇది వేస్తే కొంచెం టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. ఇలా ఈ విధంగా ఇలా మ్యాగీ మసాలా కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇదంతా కూడా కొంచెం బాగా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇలా బాగా కొంచెం దగ్గర పడిన తర్వాత ఇందులోకి మనం ఉడికి ఆవిరికి ఉడికించి పెట్టేసుకున్నాం కదా, ఈ వడలను అయితే పెట్టేసుకుందాము. ఇలా ఈ విధంగా ఇంకా అన్నీ కూడా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ వడల్ని నిదానంగా కలిపేసుకుందాము మొత్తం కలిసేలాగా. ఇప్పుడు ఈ వడలకంతా కూడా ఇదంతా పట్టేలాగా కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇలా ఈ విధంగా ఇలా ఈ విధంగా ఇంకా మనకి బాగా దగ్గర పడిన తర్వాత ఇందులోకే ఇంకా లాస్ట్లో కొత్తిమీర అయితే వేసేసుకుందాం. నేనైతే ఉప్పు అయితే మరీ వేయలేదు, ఇంకా మనకి మ్యాగీ మసాలాలోనే కొంచెం ఉప్పు అనేది ఉంటుంది. ఇలా ఈ విధంగా కొత్తిమీర వేసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుందాము. మరి ఎక్కువ కదపకండి, ఇవి బియ్యం పిండి కదా, మళ్ళీ విడిపోతాయి. ఇలా ఈ విధంగా మనకి ఇంకా అంతా కూడా దగ్గర పడిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని ప్లేట్లో సర్వ్ చేసేసుకుందాము. ఇంకా మనకి నూనె లేకుండా వడలు అయితే రెడీ అయిపోయాయి. హెల్దీగా ఎంతో టేస్టీగా ఉండే వడలు అయితే రెడీ అయిపోయాయి చూడండి. మనకి నూనె అనేది లేకుండా వడలు చాలా టేస్టీగా కూడా ఉంటాయి. పిల్లలు పెద్దలు ఇష్టంగా అయితే తినేస్తారు. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా బియ్యం పిండితో ట్రై చేసి ఇవ్వండి, పిల్లలు పెద్దలు అయితే ఇష్టంగా తినేస్తారు. చూసారు కదా మనకి లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అయ్యి చాలా అంటే చాలా బాగుంటుంది. సొరకాయ కూడా వేసుకున్నాం కదా, హెల్దీ కూడాను. ఇలాగే తినేయచ్చు, లేదా ఏదైనా చట్నీ కూడా చేసుకొని మనము ఉడు ఇలా చేసుకోకుండా అయినా తినచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే బియ్యం పిండి సొరకాయతో నూనె లేకుండా వడలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.